Teaser launch.
ఈ డిజిటల్ ప్రపంచం చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. కానీ ఈ జనాలు అంతే ఫాస్ట్గా దాని మీద అవగాహన తెచ్చుకుంటారు. అదే నా ఆయుధం. నేనెవరో మీకు తెలియదు, కానీ మీరెవరో నాకు బాగా తెలుసు. I'm going to grab you all.
ఇంకొకసారి ప్లే చేయి, ఒకసారి.
సో అందరికీ నమస్కారం అండి. సో ఒక మంచి మెసేజ్ అనేది సమాజంలోకి వెళ్ళాలి అంటే మన వంతు ప్రయత్నంగా D3 ఎన్నో మంచి మంచి ప్రయోగాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు సైబర్ క్రైమ్స్ మీద ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని వచ్చారు. సో సైన్స్ ఇప్పుడు సైబర్లో జరుగుతున్న ప్రాబ్లమ్స్ మనకి ఎన్నో ఉన్నాయి. సో ఒకటి కాదు, రెండు కాదు, అవి చెప్తూ పోతే చాలా వరకు సైబర్కి మనం లెక్క పెట్టలేము. ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు సైబర్ నుంచి వాళ్ళు. సో వీటిని తట్టుకోవాలి, మనం తెలుసుకోవాలి అంటే ఇలాంటి ఒక మంచి వీడియో ద్వారా ఒక మంచి మెసేజ్ని గౌతమ్ గారు చాలా అద్భుతంగా తీసుకొచ్చారు. సో D3 వాళ్ళు ఇలాంటివి ఎన్నో ప్రజల కోసం చేస్తున్నారు. స్వార్థం కాకుండా ప్రజలందరూ బాగుపడాలన్న ఉద్దేశంతో ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. నేనైతే ఇంత ట్రైలర్ చూశాను, ట్రైలర్లోనే అర్థమవుతుంది ఏదో ఒక మంచి సైబర్ సంబంధించిన సబ్జెక్ట్ అని. సో దీనికి మన రామకృష్ణ గారు ఎప్పుడైనా సమాజానికి ఒక సేవ చేయాలంటే రామకృష్ణ గారు ముందుంటారు. ఎందుకంటే ఆయన వంతు బాధ్యత కూడా అంతే. నేను పుట్టింది ఎందుకు, నేను నలుగురికి నేను సహాయపడాలన్నటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. సో ఇలాంటి హ్యూమన్ రైట్స్ ద్వారా ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు, ఎంతోమంది సేవలు చేశారు. అలాంటి వ్యక్తి దీనికి వన్ ఆఫ్ the main ఒక ప్రొడ్యూస్ చేయడం అవ్వచ్చు, స్పాన్సర్ చేయడం అవ్వచ్చు. సో ఇలాంటి సబ్జెక్ట్ని ఎంకరేజ్ చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. సో ఒకసారి ఆయన మాటలను కనుక్కుందాం. సో హాయ్ అండి, నమస్తే. So thank you so much sir. ఎందుకంటే సమాజంలో మార్పులు ఎన్నో ఎన్నో తీసుకురావాలని మనం అనుకుంటాం, కానీ మన వంతు ప్రయత్నం మాత్రమే చేస్తాం. సో మీరు ఒక మంచి హ్యూమన్ రైట్స్లో మీరంటూ ఒక మంచి స్థాయిలో నేషనల్ లెవెల్లో ఉన్నారు. సో ఈ సబ్జెక్ట్ చేసేటప్పుడు మీకు ఎలా అనిపించింది?
సార్, ఈరోజు ఏ టీవీ చూసుకున్నా, ఏ మొబైల్లో చూసుకున్నా కూడా సైబర్ నేరాలపైన పలానా వాళ్ళు సైబర్ నేరాలకు గురైనారన్నటువంటి మెసేజ్లు మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. ఇలాంటి సైబర్ నేరాలపైన ప్రజలకు అవగాహన కల్పించాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇలాంటి సైబర్ నేరాలపైన పడి ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఆర్థికంగా నష్టపోకూడదు, లేదంటే ఇంకా రకరకాలుగా ఆడవాళ్ళని ఇబ్బందులకి గురి చేస్తున్నారు. ఇలాంటి వాటిపైన ప్రజలకు అవగాహన కలగాలన్న ఉద్దేశంతోనే ఈ షార్ట్ ఫిలిం తీయడం జరిగింది. దీనికి మా డైరెక్టర్ గౌతమ్ గారు అద్భుతంగా పనిచేశారు. దానికి ఈ లఘు చిత్రానికి న్యాయం చేశారు. ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క నటీనటులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి. ఎందుకంటే ఇలాంటివి చాలా అవసరం. చాలామంది కమర్షియల్గా ఏవో చేస్తూ ఉంటారు, లవ్వులు అంటూ కనెక్షన్స్ అంటూ ఏవో ఒకటి చేస్తాం. కానీ సమాజానికి సంబంధించి సార్ తీసుకున్న నిర్ణయం చాలా ఉత్తమమైన నిర్ణయం. ఎందుకంటే సమాజంలో ఇలాంటి సైబర్ నేరాలు జరగకుండా ఉండడానికి మొన్నటి ఉన్న ఎస్పీ గారు కూడా చాలా మంచి ప్రయత్నాలు చేశారు. ఎన్నో అవగాహన సదస్సులు చేశారు, ఎన్నో పోస్టర్స్ రిలీజ్ చేశారు, ప్రతి ఒక్కరికి అనుగుణంగా చేశారు. కాబట్టి ఈ యొక్క సైబర్ జరగకూడదు అంటే ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ కొంతమందికి వెళ్ళి అందరికీ మంచి అవగాహన వస్తుందని మనం మనస్ఫూర్తిగా నమ్ముతాం. సో D3 ద్వారా ఇంత మంచి కార్యక్రమంలో ఇంత బాగా మనం పార్టిసిపేట్ చేస్తూ ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క టీజర్ లాంచ్ కూడా అందరూ ఇంత పెద్దలందరూ కూడా వచ్చారు. సో రషీద్ గారు, సో డైరెక్టర్గా ఆయన ప్రూవ్ అయిన వ్యక్తి. సో ఇలాంటి పెద్దలందరూ సమక్షంలో ఇది చేసుకోవడం we feel so happy. So అలాగే ఐఎంఎం ఆర్గనైజేషన్ నుంచి మన దగ్గర సార్ ఉన్నారు. సో ఆయనతో కూడా కనుక్కుందాం. ఎందుకంటే ఈ ఐఎంఏ ద్వారా కూడా లేడీస్కి జరిగిన ప్రాబ్లమ్స్ కొన్ని మనం చూస్తున్నాం. వాళ్ళు వాళ్ళు సమాజం కోసం చేసిన సేవలు కూడా మనకు తెలిసి ఉంది. సో ఆయన కూడా ఈరోజు మనతో పాటు ఉండడం we feel so happy. So teaser చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
సార్, నాకైతే చాలా సంతోషం వ్యక్తది. ముందుగా డైరెక్టర్ గారికి, గౌతమ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే మాదిరి మన D3 దాదు గారికి కూడా ఈరోజు మన షాడో లాంచింగ్ నిజంగా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ప్రజల కోసం ఏదో రూపంలో మనము ప్రజల అవగాహన తీసే విధంగా మనం ఏదో కార్యక్రమం చేయడం ఇది మన బాధ్యత. అందులో ముఖ్యంగా మా ఈ D3 వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రజలకు న్యూస్ ఇస్తూ మరి వాళ్ళు కూడా మోటివేషన్ చేస్తున్నారు. ఇది నిజంగా చాలా, ఇది ప్రతి ఒక్క ఛానల్ చేయాల్సిన పని ఇది. చాలామంది ఇది తక్కువ చేస్తున్నారు. అంటే వీళ్ళు చేస్తున్న దానికి మేము మా ఆర్గనైజేషన్ తరపు నుంచి ఐఎంఎం ఆర్గనైజేషన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. రానున్న రోజుల్లో ఇంకా ప్రజలు ఎలా ఉందంటే ఇప్పుడు ఈ షో ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది అంటున్నారు, కానీ టెక్నాలజీ పెరగడం కూడా మంచిదే. కానీ టెక్నాలజీతో కూడా కొన్ని ప్రజలు బాధలు తీసుకోవాల్సి వస్తుంది. తెలియక అది చాలామంది ప్రభుత్వాలు నమ్మింటారు, ఇప్పుడు అది అధికారులు నమ్మింటారు, వాళ్ళు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ పోతున్నారు ప్రజలు. కానీ వాళ్ళు కూడా భద్రత ఉండాలి. ఇప్పుడు భద్రత లేని కారణంగా ఇప్పుడు చూడు మహిళలు చూడు, చాలామంది మహిళలు వాళ్ళ దగ్గర ఇప్పుడు నగలున్నా కూడా దారి వెంట పోతున్నప్పుడు అది దొంగతనం జరుగుతున్నాయి, ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఇప్పుడు డబ్బు దాచుకుందామన్నా కూడా ఇప్పుడు ఇటువంటి జరుగుతుంటాయి కాబట్టి అది నిజంగా చాలా ఇది ఏమనిపిస్తుందంటే, ఇప్పుడు ఇంత టెక్నాలజీ కనుక్కున్నప్పుడు అది కూడా భద్రత ఏర్పాటు చేసిన విధంగా ఇప్పుడు ఈ షాడో పిక్చర్ నుంచి మీరు తీసుకువెళితే కొద్దిగా అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ చలనం వస్తుందని నా యొక్క ఆలోచన. ఇది మంచి పని. దానికోసం మీరు ఆ విధంగా తీసుకోవడానికి ప్రతి ఒక్కరు ప్రజలు మేము వీరికి అండదండలు ఉండి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు ప్రోత్సహించాలని చెప్పేసి మా వంతుకు మేము కూడా వీళ్ళకి అండదండలు ఉంటామని చెప్పేసి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.
So అలాగే ముస్లిమ్స్ ఐక్య వేదిక అంటూ సార్ కూడా మనతో పాటు ఉన్నారు. ఎందుకంటే ముస్లిమ్స్ అందరూ బాగుండాలి, మనం అందరూ హిందువులం. సో మన భారతదేశంలో ఉన్న అందరూ కూడా బాయ్ బాయ్గా ఉన్నామంటే నిజంగా అందరూ కలిసి ఉండడమే. సో ఈరోజు ఈ యొక్క టీజర్ లాంచ్కి ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. తనతో కూడా అడిగి తెలుసుకుందాం. ఎలా అనిపించిందండి మీకు?
నమస్తే అండి. ఈరోజు షాడో మనం తీసిన షార్ట్ ఫిలింకి ఎంతో ఆ టీజర్కి చాలా గొప్పతనంగా ఉంది. మన రామకృష్ణారెడ్డి అన్న గారు దీనికి స్పాన్సర్ అయ్యి, మన D3 గారు ఈ దీనికి ముందుండి అంతా పెద్ద తరగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు జరుగుతున్న సమాజంలో నేరాల గురించి కానీ ఈ సైబర్ క్రైమ్ చాలా మితిమీరిపోయింది. ఎందుకంటే చదువుకున్నవాడు చదువు లేనివాడు ఇద్దరు మోసపోతున్నారు ఇందులో. ఎందుకంటే వాళ్ళు చూపించే విధంగా ఎట్లుందంటే ఇప్పుడు మన కళ్ళ ముందర ఈ వస్తువు ఇంత అమ్ముతాం మనం అనేది చాలా ఈజీగా మోసపోతున్నాం. దయచేసి ఇలాంటి మన షాడో అని తీసినారు కదా, చాలా గొప్పగా ఇది ట్రైలర్ ఉంది. ఇంకా ప్రజల్లో అవగాహన పెంచాలని అన్నగారికి మరియు D3 గారికి, నిర్మాత గారికి కోరుకుంటున్నా. చాలా మంచి టీజరు. ఇంకా ముందు ముందు ఇలాంటి తీసి ప్రజల్లో మంచి అవగాహన తెప్పించాలని మేమంతా కృషి చేస్తాం. ఇందులో కూడా మాకు భాగస్వామ్యం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విషయం మీద తెలియజేస్తున్నాం. Thank you.
అలాగే జాకీర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు యువత అనేది ముందుకు రావాలి, ఇలాంటి వాళ్ళు ముందుకు వస్తేనే ఇలాంటివన్నీ కూడా అరగట్టగలుగుతాం. సో మరి ఆయనతో మాటలు కనుక్కుందాం.
ముందు D3 గారికి, మన రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి సైబర్ నేరం ఈ చిత్రాలు చాలా అవసరము. దీనివలన చాలా ప్రమాదాలు, చాలామంది కొన్ని చోట్ల ప్రాణాలు కానీ కోల్పోయినాయి ఈ నేరాల గురించి. అందుకు ఇలాంటి పిక్చర్ చాలా తీసి ఇంకా ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.
రషీద్ గారు ఉన్నారు, డైరెక్టర్ గారు. సో ఎన్నో సినిమాలు చేయడమే కాదు, ఎంతో మందిని డైరెక్టర్లు గాను యాక్టర్లు గాను తయారు చేయడానికి అనంతపురానికి ఒక వరం అని చెప్పాలి. సో తన మాటల్లో తెలుసుకుంటారు. తను కూడా ఇలాంటి చాలా షార్ట్ ఫిల్మ్స్ చేసి ఉన్నారు. సో తనకి ఈ టీజర్ చూశాక తను ఏం ఫీల్ అవుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎలా అనిపించింది teaser?
Thank you very much. So ఈరోజు షాడో అన్న టీజర్ అనేది చూడడం జరిగింది. అండ్ D3 ప్రొడక్షన్స్కి నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. సో కంటిన్యూస్గా ఇంతకుముందు ప్రాణం ఖరీదు అని, తర్వాత ఆకలి అని, ఈ థర్డ్ మూవీగా షాడో అన్న మూవీని తీసుకొని వస్తున్నారు. అండ్ గౌతమ్ కంటిన్యూస్గా ఈ థర్డ్ ప్రాజెక్ట్ని చేస్తున్నాడు. All the best Gautam. So ఈ టీజర్ విషయానికి వస్తే ఇందులో సైబర్ క్రైమ్స్ అన్నవి ఎంత ఈజీగా మనుషుల్ని మోసం చేస్తున్నాయి, మోసం చేస్తున్నారు సైబర్ క్రైమ్ ద్వారా. సో వీటి నుంచి మనం జాగ్రత్త పడాలి అంటే ఏం చేయాలి? సో దీనికి సంబంధించిన ఒక అవేర్నెస్ని క్రియేట్ చేస్తూ ఈ ఫిలిం అనేది చేశారు. అండ్ ఈ ఫిలిం యొక్క టీజర్లో కొంచెం టెన్షన్గా కనిపిస్తున్నారు వీళ్ళందరూ. సో ఎందుకోసం టెన్షన్ పడుతున్నారో ఈ ఫిలిం అన్నది రిలీజ్ అయిన తర్వాత చూద్దాం. అండ్ మీరు కూడా తప్పకుండా ఈ ఫిలింని చూడండి. అలాగే D3 ప్రొడక్షన్ని, గౌతమ్ రిట్వాన్ని అండ్ ఎంటైర్ టీమ్ ఆర్టిస్టుల దగ్గర నుంచి అందరికీ నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. ఈ ఫిలిం అనేది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సమాజంలో ఎంతో మంది మహోన్నత వ్యక్తులు ఉంటారు. సో ఆ మహోన్నత వ్యక్తుల్లో ఒక యోగా మీద ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ, యోగా మీద అవగాహనలు చేస్తూ, సో సమాజానికి ఎంతో చేయూతనిచ్చే మనిషి మన పక్కన ఉన్నారు. సో ఆయన కూడా సమాజానికి చాలా అవసరమైనటువంటి వ్యక్తి. సో ఆయన కూడా ఈ టీజర్ చూశారు. సో ఆయన అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. సో టీజర్ చూశారు కదండి, మీకు ఎలా అనిపిస్తుంది?
Thank you అండి. ఈరోజు D3 news వారు ఇంత మంచి ప్రోగ్రామ్ ఈవినింగ్ స్టార్ట్ చేయడము, ఈ టీజర్ చూసిన తర్వాత షాడో అనేది ఒక నీడ అనేది మేడం. నీడ అంటే మనకు తెలియకుండా మన వెనకాల ఒక నీడలాగా, ఒక శత్రువులాగా, ఒక ఈ సైబర్ నేరాలు చిన్న చిన్న అడ్వర్టైజ్మెంట్లకు పిల్లలు తకామని తెలియకుండా మోసపోతున్నారు అన్నమాట. ఈ షాడో అనేది ఒక నీడ అనమాట. అంటే మన మనిషి వెనకలో ఉండి నీడలాగా వెంటాడుతూ ఉంటుంది. ఈ సైబర్ అనేది మనం చాలా జాగ్రత్తగా దాన్ని పరిశీలన తీసుకొని మనం జాగ్రత్తగా పోతే మన లైఫ్లో మనము ఏదైనా కోల్పోకుండా మన డబ్బు ఎక్కడ కానీ మన ఏదైనా సైబర్లో ఇరుక్కోకుండా ఏదన్నా టీచ్ చేసి వాళ్ళను మబ్బ పెట్టేసి ఎక్కడదో రకరకాలుగా ఇది చేస్తాను సైబర్లో. ఆ సైబర్ నుంచి బయటపడడానికి షాడో అనేది చాలా ఉపయోగపడుతుందని పట్టణ ప్రజలకి మరియు ప్రభుత్వానికి కూడా ఏం తెలియజేయడం అంటే అతి తొందరగా ఈ ఒక మహమ్మారి నుంచి మనకు రక్షించాలని చెప్పి షాడో ఒక ఫిలిం వల్ల నాకు అర్థమైంది. అందుకు సమాజానికి ఏం చెప్పాలంటున్నా అంటే కొంచెము ఈ సైబర్ నుంచి మీరు దూరంగా ఉండి కాపాడుకొని జాగ్రత్తగా ఉండాలని చెప్పి విద్యార్థులకు, మహిళలకు, యాక్చువల్గా ఇంట్లో ఉండే ఎక్కువ మహిళలే మోసపోతుంటారు తెలియకుండా, విద్యావంతులు కూడా చాలా మంది మోసపోతుంటారు. దానికి జాగ్రత్తగా పడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.
ఇక గౌతమ్ రిత్వాన్ గురించి చెప్పాలంటే మేము కలిసి చాలా ప్రాజెక్ట్స్ చేసాం. సో మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఏదైనా కూడా తను యాక్ట్ చేస్తూ, డైరెక్షన్ చేస్తూ, కెమెరాని డీల్ చేస్తూ అన్నీ అబ్బాయికి సరిసాటే. అలాంటి అబ్బాయికి ఎన్నో మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ చేశారు. ఇంతకుముందు కూడా అవార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఈరోజు D3తో కలిసి ఆయన చేసిన యొక్క సబ్జెక్ట్ ఎలాంటిదో మనకి ఏంటో కొన్ని డీటెయిల్స్ ఆయన అడిగి తెలుసుకుందాం.
గౌతమ్ గారు ఎలా అనిపిస్తుంది? అంటే టీజర్ వచ్చి అందరూ బాగుంది అంటున్నారు, అది అన్న రిలీజ్ చేశారంటే అన్నకు వెనక మేమంతా ఉంటాం, అది అందరికీ తెలిసిందే. సో ఏంటి సబ్జెక్ట్ ఏంటి, ఎన్ని మనం క్రైమ్స్ దీంట్లో చూపించారు?
అంటే యాక్చువల్గా దీంట్లో ఒక 5 మెంబర్స్ని చూపించామండి. 5 మెంబర్స్ని చూపించాం, 5 క్రైమ్ సీన్స్ చూపించాం అనమాట. దీనిలో సైబర్ క్రైమ్ అనేది ఇంకా చాలా మోసపోతున్నారు. రోజు సైబర్ క్రైమ్స్ చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా చాలా ఇప్పుడు బయటికి వచ్చి మళ్ళీ అవగాహన అయ్యే వాళ్ళని ట్రై చేస్తున్నారండి. దాన్ని మేము ప్రోత్సహించాలని మేము చేసాము. రామకృష్ణ అన్న కూడా చాలా బ్యాక్ సపోర్ట్ ఇచ్చి ఫస్ట్ చేద్దాం ఇది అని మేము ముందర వచ్చామన్నమాట. ఇంకా D3 అన్న బాగా మనకు సపోర్ట్ ఇస్తూ ఫస్ట్ మనం చేద్దాం ఇట్లాంటివి, ఎందుకంటే మనకు చాలా జరుగుతున్నాయి, మన సర్కిల్లోనే చాలా మందికి ఇప్పుడు జరుగుతున్నాయి అనే దానికి చేసాము. చాలా అంటే చాలా చాలా బాగా చూపించినాం. అంటే మనం మూవీ ఇప్పుడే నేను రివీల్ చేయకూడదు అనుకుంటున్నాను,
అంటే సబ్జెక్ట్ ఇప్పుడే చెప్పరనమాట, రిలీజ్ ఎవరు చెప్పరా? ఓకే.
రివీల్ చేయకూడదు అనుకుంటున్నాను. మీకు చూసిన తర్వాత అర్థమవుతుంది.
సో మరి ఇదో D3 వల్ల <clears throat> వినూత్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు జరిగినటువంటి ఈ టీజర్ని బట్టి చూస్తుంటే మనం ఇప్పటిదాకా చాలా వరకు సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ గురించి వాటి గురించి చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు ఒక రీల్స్ వస్తున్నాయి. ఆ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది నష్టపోయారు, ఎంతమంది లాభం చెందారనేది మన సైబర్ ద్వారా కూడా తెలుస్తుంది. సైబర్ నేరాలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నైనా నేరాలు జరగచ్చు. అంటే నేను పోలీస్ ఆఫీసర్ నన్ను ఫోన్ చేస్తారు కొంతమంది, బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాను, మీ అమ్మాయి ఇక్కడ రేపు అటెంప్ట్ అయిందని చెప్తారు. ఇలా ఏవో చెప్పి సైబర్ మూలంగా ఎంతోమందిని ఇబ్బందుల్లో పెట్టి చాలా ప్రాబ్లమ్స్ మనం చూసే ఉన్నాం. అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని క్షుణ్ణంగా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. సో అలాంటి మంచి షార్ట్ ఫిల్మ్ మనం అందరం ఎంకరేజ్ చేద్దాం, D3కి సపోర్ట్ చేద్దాం. సో రామకృష్ణ లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ముందుండి నడిపిస్తున్నారు అంటే ప్రతి ఒక్క దానికి కూడా మంచి అనేది ఉంటుంది. మంచి ఎక్కడ ఉంది అంటే రామకృష్ణ గారు అక్కడ ఉంటారు. So thank you so much అండి. ఈ యొక్క టీజర్కి ఇచ్చేసిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటాం. Thank you so much.
Shadow teaser poster launch చేయడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా D3 production దాదు గారికి, అలాగే షాడోకి సపోర్ట్ చేసిన రామకృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ జిఎం కృష్ణ నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే సమాజంలో D3 productions ఎన్నో విలువలతో కూడిన మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలను తీయబోతోంది. మొదటిగా బ్లడ్ డొనేషన్ మీద ఒక ప్రాణం ఖరీదని సినిమా చేశారు. ఆ సినిమాకు నేనే డైరెక్టర్. తర్వాత ఆకలి సినిమాకి గౌతమ్ రిత్వాన్ చేశారు. ఆకలి అనేది ప్రతి ఒక్కరిలో ఎలా ఉంటుంది, దానికి ఏ విధంగా మనము పరిష్కారం చేయాలి, సమాజానికి ఏం నేర్పించాలి అని ఆ సినిమా చాలా ఉపయోగపడింది అందరికీ. అదే డైరెక్షన్లో మరి ఇప్పుడు షాడో రాబోతోంది. ఈ షాడో సమాజానికి ప్రజెంట్ ఉన్న సమస్యలను ఏ విధంగా సైబర్ క్రైమ్ ద్వారా ఎదుర్కొంటున్నారు, అసలు ఆడపిల్లలకి ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్ ఎందుకు ఇంత ఎంత ఇబ్బంది కలిగిస్తుందంటే వాళ్ళని సమాజంలో మేలుకొల్పాలి అంటే ఈ సైబర్ క్రైమ్ని మనం సరైన దారిలో పెట్టాలి. అదే కాక ప్రస్తుతం పొలిటికల్గా కానీ డిపార్ట్మెంట్ వైజ్ కానీ ఈ సైబర్ క్రైమ్ని ఎంతో కఠినంగా శిక్ష కూడా అమలు చేస్తున్నారు. దీన్ని ఎంతో సమాజానికి ముందు తీసుకోవాలని ఈ సినిమా ద్వారా కూడా ప్రతి ఒక్కరు తెలియజేసి ఈ సినిమాని ఒకరు చూసేది కాదు, 10 మంది చూసేటట్లుగా ఈ సినిమాని షేర్ చేయాలని కోరుకుంటూ మీ జిఎం కృష్ణ.